హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ అయితే గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ. అబ్బో చాలా ప్రాసెస్ అని అనుకోవద్దు, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక హాఫ్ కేజీ వంకాయలు, కాస్త చిన్న చిన్న వంకాయలు అయితే తీసుకున్నాను. మీరు ఏ వంకాయలైనా తీసుకోవచ్చు, కొన్ని గ్రీన్గా కొన్ని వైట్ వంకాయలు ఉంటాయి కదా, మీరు ఏవైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న చిన్న వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ తొడిమలు ఎక్కువ పొడవు ఉంటే కాస్త కట్ చేసుకుంటున్నాను అనమాట, మీడియం సైజులో. ఇలా అన్ని తొడిమల్ని మీడియం సైజుగా అలా కట్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం గుత్తి వంకాయకి ఎలా ఘాట్లు పెట్టుకుంటామో అలా ఈ వంకాయలకైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను. లోపల ఏమైనా పుచ్చు ఏమైనా ఉంటాయి కదా, వాటిల్ని మనం చెక్ చేసుకోవాలన్నమాట ఒకసారి. లేత వంకాయలండి, చూడండి అస్సలు గింజ కూడా పట్టలేదు. ఇలాంటి లేత వంకాయలు అయితే మనకి గుత్తి వంకాయ కర్రీకి సూపర్గా ఉంటాయి. మొత్తం ఒకసారి చెక్ చేసుకొని అన్ని వంకాయల్ని ఇలానే కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్లో అయితే కాస్త ఉప్పు వేసుకొని ఒక 2 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలను ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. తర్వాత అదే కడాయిలో ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక ఇంచు దాల్చిన చెక్క, కొన్ని లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మనం ఘాట్లు పెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, ఈ వంకాయలను అయితే ఇందులో వేసుకోవాలి. ఇలా ఫస్ట్ సాల్ట్ వేసుకొని ఈ వంకాయలు వేసుకోవడం వల్ల మనకు స్టవ్ మొత్తం ఆయిల్ ఎగిరి పడకుండా ఉంటుందన్నమాట. దాంతోపాటు మనకు వంకాయలకి ఉప్పు కూడా పడుతుంది. ఏదైనా మనం పచ్చిమిర్చి అలా వేసుకున్నప్పుడు కూడా ఫస్ట్ సాల్ట్ వేసుకుని చేసుకుంటే మనకు పైన పడకుండా ఉంటుందన్నమాట. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక ఉల్లిపాయ, ఒక టమోటోని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టీ స్పూన్ల ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే 2 టీ స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ 1 ఇంచు ఎండు కొబ్బరిని కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు కారం గ్రీన్ చిల్లీ వేసుకున్నట్లయితే ఇక్కడ తగ్గించి 1 స్పూన్ మాత్రమే కారం వేసుకోండి. దీనైతే కొద్దిగా వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఈ వంకాయలు అయితే మనకు దాదాపుగా ఫ్రై అయిపోయాయండి. వీటిల్ని వేరొక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనకు ఆయిల్ ఉంది కదా, దాంట్లో మనం మిక్సీ చేసుకున్నాం కదా ఉల్లిపాయ, టమోటో, ఈ మసాలా పేస్ట్ని అయితే ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్లో వేసుకొని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ని, మనం టమోటో ఉల్లిపాయ వేసాం కదా, అంటే ఇంకా ఉప్పు, కారం, ఇంకా పసుపు, ధనియాల పౌడర్ ఇవంతా ఉంటాయి కదా, ఇదంతా మనకు పచ్చివాసన పోవాలన్నమాట. మనకు సాల్ట్ అయితే ఆల్రెడీ కడాయిలోనే ఉంది కాబట్టి నేను ఇప్పుడు లైట్గా వేసుకుంటున్నాను. ఈ ప్రాసెస్ని మనం సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ మొత్తం మనకు నూనె పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని చేసుకుంటే కర్రీ మనకు మంచి టేస్ట్ వస్తుంది. హైలో పెట్టారనుకోండి పచ్చి వాసన అలానే ఉంటుందన్నమాట. తర్వాత కాస్త కరివేపాకు వేసుకోవాలి. చూసారా, నూనె పైకి తేలుతుంది కదా లైట్గా. ఇలా పైకి తేలిన తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా బాయిల్ చేసి ఈ వంకాయలనైతే ఇందులో వేసుకోవాలి. ఇంకొక ప్రాసెస్లో మనం గుత్తి వంకాయల్లోకి మసాలా పేస్ట్ని అలానే వంకాయ లోపల పెట్టి ఫ్రై చేస్తారు. అది వేరే వేరే టైప్ అనమాట. అది మనకు టైం పడుతుంది మసాలా ఫ్రై అవ్వడానికి. ఇలా అయితే మనకు ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వంకాయలన్నింటినీ ఈ మసాలా పేస్ట్లో వేసేయాలి. ఇంకా ఎక్సెస్ ఆయిల్ కూడా మనకు ఆ బౌల్లో ఉంటుంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, ఇప్పుడు మరీ ఎక్కువగా కలిపేయకుండా, అంటే వంకాయలు ఒక హాఫ్ వరకు ఉడికిపోయాయి కదా మనకు, అందుకని ఎక్కువగా కలపకుండా కాస్త నిదానంగా కలుపుకోవాలన్నమాట, వంకాయలు విరిగిపోకుండా. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, ఇది కొద్ది కొద్దిగా వంకాయల్లోకి వెళ్ళేటట్టుగా వంకాయల్ని కాస్త గరిటెతో వీడియోలో చూపించిన విధంగా ఈ మసాలా మిశ్రమాన్ని అందులోకి వెళ్ళే విధంగా గరిటెతో అడ్జస్ట్ చేసుకోవాలి. చేయకపోయినా పర్వాలేదు, అలా చేస్తే మనకు వంకాయలకి బాగా మసాలా పడుతుందని అలా చెప్తున్నాను అనమాట. ఇలా వంకాయ ముక్కలకి అన్నిటికీ మసాలా పేస్ట్ పట్టే విధంగా కాసేపు కలపండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకు ఆ మసాలా మిశ్రమం ఉంది కదా, ఆ కారం, ఆ మసాలా ఫ్లేవర్ మొత్తం మనకు వంకాయలకి పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ స్టేజ్లో మాత్రం సిమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే మసాలా అడుగంటిపోతుందన్నమాట. తర్వాత మూత తీసాక మనం చాలా నిదానంగా కలుపుకోవాలి, లేదంటే వంకాయలు అనేటివి విరిగిపోతాయి. ఒకసారి ఇలా కలుపుకొని మనం మిక్సీ జార్లో ఆల్రెడీ కొంచెం మసాలా పేస్ట్ ఉంటుంది కదా, దాంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఆ కర్రీలో వేసుకోవాలన్నమాట. అసలు వాటరే వద్దు అనుకుంటే మీరు కర్రీని అలానే ఉంచి కూడా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా నూనె పైకి తేలి కాస్త డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే అలా కూడా బాగుంటుంది. నేను కాస్త గ్రేవీ లాగా చేస్తున్నాను అనమాట.
అందువల్ల కొంచెం వాటర్ వేసుకున్నాను. మనకి ఇంకా వంకాయ కాస్త ఉడకాలి కాబట్టి. చాలా వరకు చాలామంది ఇందులో చింతపండు పులుసు వేస్తుంటారు. నాకు మరీ అంత పులుపు వేయడం ఇష్టం లేదండి, అందుకని కొంచెం చింతపండు అయితే అందులో వేశాను. తర్వాత దీనిపై మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి ఒక 2 నిమిషాల పాటు. సిమ్లో పెట్టేసి వదిలేసామనుకోండి, నూనె పైకి తేలుతుంది, వంకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి. చూసారా? అన్నట్టు మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.